కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న ఏడు అసెంబ్లీ నియోజకవర్గ నిరుద్యోగ యువత ఉపాధి కల్పన కోసం తాను ప్రత్యేక కార్యాచరణ చేపడుతున్నట్లు రాజ్యసభ సభ్యులు సానా సతీష్ తెలిపారు.
బుధవారం స్థానిక జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు జ్యోతుల నవీన్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగాల కల్పన, పారిశ్రామిక రంగం అభివృద్ధి ప్రధాన ఆశయంగా అజెండాగా రూపొందించుకుని ఆ దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలిపారు. రాజ్యసభ సభ్యునిగా తన వంతు వచ్చే ఎంపీ ల్యాండ్స్ యువత అభివృద్ధికి కేటాయించి యువత స్వయం శక్తితో ఆర్థికంగా ఎదిగే విధానాలు రూపొందిస్తున్నట్లు తెలిపారు. ఇందుకోసం జిల్లా కలెక్టర్ యంత్రాంగం ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లడం జరుగుతుందని తెలిపారు. దీనిలో భాగంగానే యువతకు పారిశ్రామిక రంగం, వ్యాపార రంగం, స్వయం ఉపాధి వంటి అంశాలపై సంపూర్ణ అవగాహన, వృత్తిపరమైన శిక్షణ, స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఏర్పాటు చేసి అనంతరం వారికి ఆర్థిక సాయం ప్రభుత్వం నుండి అందే విధంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని ఎంపీ సానా సతీష్ బాబు తెలిపారు. దేశవ్యాప్తంగా తనకున్న వ్యక్తిగత పరిచయాలతో ప్రైవేట్ పరిశ్రమల్లో స్థానిక నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా తన పార్లమెంటు పరిధిలో అధిక సంఖ్యలో పారిశ్రామిక సంస్థలు నెలకొల్పి తద్వారా ప్రతి ఏటా వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పించడమే తన ఏకైక లక్ష్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖరం, కాకినాడ రూరల్ మాజీ ఎమ్మెల్యే పిల్లి అనంతలక్ష్మి, కోఆర్డినేటర్ పిల్లి సత్యనారాయణమూర్తి, తోట నవీన్ తదితరులు పాల్గొన్నారు.
పార్టీ లేట్ అయినప్పటికీ కూడా చాలా మంచి కార్యక్రమాలు ఇచ్చింది.
అడగాలి మీకు కోపం తగ్గిందని.
సరే చేయ తొందరగా ఆయన చెప్పు.
మాట్లాడండి. మీరు మాట్లాడండి.
ఆ పార్టీ ప్రెసిడెంట్ బాగా
కాదు, మీరు మాట్లాడండి ఒకసారి. పబ్లిక్ నైంటీ పర్సెంట్
ఈరోజు మరి సానా సతీష్ గారు పార్లమెంట్ సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా రాజ్యసభ సభ్యుడిగా మన ఎమ్మెల్సీ గారు రాజశేఖర్ గారు కూడా వీళ్ళిద్దరు కూడా విజయం సాధించి మొదటిసారిగా పార్టీ ఆఫీస్కి రావడం జరిగింది. పార్టీ కూడా ఓ డైరెక్షన్ ఇచ్చింది, ప్రతి బుధవారం కూడా గ్రీవెన్స్ తీసుకోండి అని చెప్పి నియోజకవర్గాల్లో కానీ జిల్లా పార్టీ కానీ తీసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. మరి సానా సతీష్ గారు వచ్చిన సందర్భంలో కొన్ని స తీసుకోవాలి, గ్రీవెన్స్ తీసుకుని ఇవాళ పరిష్కారం తీసుకు ముందుకు వెళ్ళాలనే ఆలోచనతోటి ఈరోజు మొదటగా మరి జిల్లా పార్టీ ఆఫీసులో పెట్టడం జరిగింది. అందరూ శాసనసభ్యులు కానీ ఎక్స్ఎమ్మెల్యేలు కానీ పెద్దలందరూ కూడా రావడం జరిగింది. అయితే సమస్యలు వచ్చినప్పటికీ మరి అలా ఐదు సంవత్సరాల్లో కూడా జగన్ వైసీపీ ప్రభుత్వం పక్కన పాడేసింది. మేము వచ్చిన కాడి నుంచి కూడా ఈ పది నెలల్లోని కూడా సమస్యల పరిష్కారం తీసుగా మేము వెళ్తున్నాం.
నాకు ఎంపీ అయిన తర్వాత ఫస్ట్ ఎంపీ ల్యాండ్స్ వచ్చినాయి. ఈ ఎంపీ ల్యాండ్స్ని నేను ఫస్ట్ టైము కాకినాడకి ఎలాగా డెవలప్ చేయాలి అన్న దాని మీద నేను నా యొక్క సొంత టీంని, శాసనసభ్యులతో అందరితో మాట్లాడుతున్నాను. నా ఆలోచన ఏంటంటే, I want create separate entrepreneur డెవలప్మెంట్కి ఒకటి క్రియేట్ చేద్దాం అన్నది ఒక ఆలోచన. కలెక్టర్ గారితో నిన్న మొన్న కూడా డిస్కస్ చేసాం. అంటే స్వశక్తితో ఎవరైనా ఏదైనా వ్యాపారం పెట్టుకునే వాళ్ళకి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పెట్టుకునే వాళ్ళకి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వటం, వాళ్ళకి ఎలా ఆర్థిక సాయం చేయటం అన్న దాని మీద ఒక విధానం. రెండోది, నాకున్న పరిచయాల మీద హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల కానీ చాలా కంపెనీల్లో ఉద్యోగాలు ఉన్నాయి. ఆ ఉద్యోగాలకి మన ఏరియాలో వాళ్ళు అంత స్కిల్ కానీ అంత కానీ లేకపోవచ్చు. వారి అవసరాలకి సంబంధించి ఇక్కడ వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ చేసి మన ఏరియాలో వాళ్ళకి ఉద్యోగాలు ఇప్పించాలన్నది ఒక ఆలోచన. ఈ రెండింటి మీద నా ఎంపీ ల్యాండ్స్ని కలెక్టర్ గారితో మాట్లాడి ప్ర ప్రతి సంవత్సరం ఒక వెయ్యి మందికి మనం ఉద్యోగాలు ఇవ్వగలమా కాకినాడలో అన్న దాని మీద మేము వర్క్ చేస్తున్నాం. దాన్ని ఈ ఏడుగురు శాసనసభ్యులతో కూర్చుని మాట్లాడి, డిప్యూటీ సీఎం గారితో కూడా మాట్లాడి దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్లాలన్న దాన్ని ఒక నెల రోజుల్లో ప్రణాళిక మీకు తెలియజేస్తాం.